Hi friends, welcome to Telugu web plus. తెలుగునాట సూపర్ హిట్ షోగా నడుస్తున్న బిగ్ బాస్ ఇన్నేళ్ల తెలుగు టీవీ చరిత్రలోనే తిరుగులేని ఒక షోగా రూపుదాల్చింది. అద్భుతమైన రేటింగ్తో, టీఆర్పీతో, యాడ్ రెవెన్యూతో వెళ్ళిపోతున్న తెలుగు బిగ్ బాస్ మీద ఇప్పుడు సరికొత్త అపవాదు వినిపిస్తోంది. ఈ టీవీ షోలో ఉన్న స్మోకింగ్ జోన్లో ఒక కనపడకూడని వస్తువు కనపడింది. బిగ్ బాస్ ఇంగ్లీష్, హిందీ నుంచి చాలానే మోసాలు జరుగుతూ వస్తున్నాయని, తెలుగులో కూడా అలాంటిదే జరిగిందని ఇప్పుడు ఆ వస్తువు కనపడగానే ఇంటర్నెట్లో హల్చలైంది. బిగ్ బాస్ హౌస్లో ఉండే స్మోకింగ్ రూమ్లో ఒక వాషింగ్ మెషిన్ కనిపిస్తోంది. కొన్ని కొన్ని యాంగిల్స్లో కెమెరా తిరుగుతున్న టైంలో అదే టైంలో స్మోకింగ్ రూమ్ కర్టెన్ ఓపెన్ చేసి ఉంటే గనుక మీరు దాన్ని చూడొచ్చు. క్లియర్గా ఫ్రంట్ లోడెడ్ వాషింగ్ మెషిన్ అక్కడ కనిపిస్తోంది. బిగ్ బాస్ రూల్స్ ప్రకారం బట్టల విషయంలో ఎవరి బాధ్యత వాళ్ళదే, అంటే ఎవరి బట్టలు వాళ్లే ఉతుక్కుని తీరాలి, వాళ్లే ఆరేసుకోవాలి కూడా. కానీ ఇలా ఒక వాషింగ్ మెషిన్ కనిపించడం షాక్కి గురిచేస్తోంది. అంటే జనాలని బిగ్ బాస్ షో నిర్వాహకులు మోసం చేస్తున్నారా? తేలాల్సి ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.